ప్రియతమ నేత, మన శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, అదేవిధంగా మన ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు, మన ఎమ్మెల్సీ
ఆపదంటే సోపదంటే ఆదుకుంటాడు, రేపటి మన భవిష్యత్తుకు అభయమిస్తాడు. మిర్యాలగూడకు బిఎల్ఆర్ నేస్తమేనురా, అన్న మాట ఇస్తే తప్పని మా రాజు గుణమురా. దేవుళ్ళ దీవెనుంది, యువశక్తి వెంట ఉంది, మన బిఎల్ఆర్ అన్న విజయానికి 108 బండికి మారు పేరురా, మన అన్న పేదోళ్ళ దేవుడేనురా. పద్మవ్యూహంలో చిక్కిన అభిమన్యుడు కాదు అన్న మన జెండా ఎగరవేయగ miryalaguda పైన. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలినవో ప్రాణం.
గారి హస్తం గుర్తు మీద అత్యధికమైన ఓట్లతో మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, దయచేసి అక్కడ కూర్చున్న మహిళలందరూ దయచేసి లేచి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, మన అభివృద్ధి ప్రదాత, మన ప్రియతమ నాయకులు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా ఇంకొక టైగర్, యంగ్ అండ్ డైనమిక్ మన ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు, ఈ భారతదేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి మన రఘువీర్ రెడ్డి గారు, జానారెడ్డి గారి తనయుడు. తర్వాత మా మిత్రులు సలాం నాయక్ గారు, వేదిక ముందు నా అక్కలు, నా చెల్లెలు, నా తమ్ములు, అన్నలకు అందరికీ కూడా నా పాదాభివందనాలు. ఏదేమైనా చాలా సంతోషం, మీరందరూ కూడా ఇక్కడ వచ్చి మూకుమ్మడిగా వచ్చి మన సుబ్బారావుని గెలిపించాలని మీరు అందరూ కంకణబద్దులైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 7 లక్షల కోట్ల అప్పు తీర్చి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, రేషన్ కార్డులు ఇవన్నీ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దక్కింది. కాబట్టి అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, అన్నలారా, మీరు గుర్తుంచుకోండి, అలా కాంగ్రెస్ పార్టీ వస్తే మనుగడ ఉంటది. ఈ మనుగడ సాధించాలంటే సుబ్బారావు గెలవాలి. సుబ్బారావు గెలిస్తేనే ఈ అభివృద్ధి వస్తుంది.
మీ అందరికీ మొన్ననే తెలిసింది ఏంది, ముఖ్యమంత్రి గారి సభ పెట్టారు ఇక్కడ. ఎవరు? మన బిఎల్ఆర్ గారు. ఆ సభలో ముఖ్యమంత్రి గారు చెప్పారు 4000 ఇండ్లు ఇస్తానని చెప్పేసి. ఆ ఇండ్లలో మీ వార్డులో కోటా 100 150 ఇండ్లు వస్తాయి. కాబట్టి ఈ 150 ఇండ్లు కూడా మీకు కట్టించే బాధ్యత మన ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు అందరి వాడు కాబట్టి ఎమ్మెల్యే గారు ఈ వార్డు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆయన, నేను, ఎంపీ గారు అందరం కలిసి ఈ వార్డుని ఎట్లా అభివృద్ధి చేయాలని మేము చేస్తాం. కానీ మీరు చేయాల్సిన పని ఏంది? కాంగ్రెస్ ఓటేయాలి, సుబ్బారావుని గెలిపించాలి, అప్పుడు మీ అభివృద్ధి వస్తుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఓట్లు వేస్తే వృధా అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తే ఉట్టికి నీళ్ళు వేసినట్టు అవుతుంది. కానీ మీరు గుర్తుంచుకోండి, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అభివృద్ధి చేయలేదు మీరు తెలవడానికి. అప్పుడు మేమంతా కాంగ్రెస్ పార్టీ తిరుగుతూ ఉంటే 5గురం 10 మంది తిరుగుతూ ఉంటే అందరూ నవ్వుకునేది. కానీ ఇవాళ ఎప్పుడు అహంకారం పనికిరాదు, బల్బు పనికిరాదు. ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల మధ్యనే పని చేయాలి. ఆనాడు మన చైర్మన్ అభ్యర్థిగా బిఎల్ఆర్ గారు ఉంటే ఇలా ఎమ్మెల్యే అయ్యిండు. ఆ తర్వాత మన రఘువీర్ గారు ఈ మిథిలో టికెట్ అడిగిండు, ఆయన ఎంపీ అయినారు. తర్వాత నేను ఎమ్మెల్సీ అయినా, డీసీసీగా ఉంటే. కాబట్టి ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో ఇది పడ్డాం. కానీ ఏదేమైనా సరే ఎప్పుడు ఎదరలేదు, బెదరలే. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఎదరాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మేమందరం మన ఈయన చూసుకుంటాం, ఎవరిని? సుబ్బారావుని చూసుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి హస్తం గుర్తు మీద ఓటేసి మీరు ఎప్పటికి ఎల్ల వేళలో మీ అందరికీ సదా సేవలో ఉంటాడు మన సుబ్బారావు. తర్వాత నైర్ని కంటి నారాయణ, నారాయణ కూడా పనిచేస్తాడు, ప్రజల మధ్యలో ఉంటాడు, ప్రతి చిన్న విషయాన్ని కూడా స్పందిస్తాడు. కాబట్టి వీరిద్దరు కూడా ప్రజా సేవకులు, మేము కూడా మీ సేవకులం. కాబట్టి అటువంటి కంటే ఎక్కువ కూడా పనిచేస్తాం. కాబట్టి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటాం, మీ సమస్యలు తీరుస్తామని చెప్పి తెలియజేస్తూ.
miryalaguda మున్సిపాలిటీలో భాగంగా ఈరోజు మన 22వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సుబ్బారావు గారు పార్టీ నిర్ణయం ప్రకారం, పార్టీ ఆదేశాల ప్రకారం ఆయనకి టికెట్ ఇవ్వటం జరిగింది. వాస్తవానికి నేను నిజంగా అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. చారి గారి కుటుంబానికి అన్యాయం జరిగిందన్న సంగతి నాకు తెలుసు. చారి గారికి అన్యాయం జరగలేదని నేను అనను, ఎందుకంటే భగవంతుడి సాక్షిగా ఉన్నాడు కాబట్టి చెప్తున్నా నేను. ఆ కుటుంబానికి అన్యాయం జరిగిన మటుకు వాస్తవమే. కానీ పార్టీ నిర్ణయం ప్రకారం, పార్టీ ఆదేశాల ప్రకారం కొన్ని సీట్లు మారినాయి కాబట్టి దాని ప్రకారం, పార్టీ నిర్ణయం ప్రకారం నేను పనిచేయాల్సిన బాధ్యత ఒక శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నా కాబట్టి అధిష్టానం పిలుపు మేరకు అధిష్టానం చేయాల్సిన బాధ్యత నాకుంది. నేను చారి గారి కుటుంబానికి ఇప్పటికైనా చెప్తున్నా, నేను మీ కుటుంబాన్ని ప్రభుత్వం కానీ ఇటు పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లో విస్మరించకుండా నీకు మంచి నిర్ణయం తీసుకొని పార్టీలలో ఇటు ఎంపీ గారు ఇటు ఎమ్మెల్యేగా ఒక శంకరన్నగా మేము ముగ్గురం కాంగ్రెస్ పార్టీ తరఫున హామీ ఇస్తున్నాం. నీకు పార్టీలో కానీ నామినేట్ పదవులలో మంచి స్థానం ఇచ్చి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది మా సలహా మటుకే, మిమ్మల్ని ఎక్కడ ఒత్తిడి చేయం, మీకు ఒత్తిడికి దారి తీయమని చెప్తున్నాం. ఇది ఒక భాగం. తర్వాత ఇదే 22వ వార్డు గతంలో బీజేపీ నాయకులు పోటీ చేశారు, గెలిచారు. గెలిచారా లేదా? ఈ రోజు ఎందుకు పోటీ చేయలేదు చెప్పాలి, మీరే చెప్పాలా? ఈ రోజు ఎందుకు పోటీ చేయలేదు? బీఆర్ఎస్ పార్టీ నాయకులతోని కుమ్మక్కై అతను తప్పుకొని పక్కకు పోయి అతని దగ్గర తీసుకొని ఈయన నిలబెట్టి చారీ గారిని ఓడించాలనే దానితో సంకల్పంతోనే అక్కడ వాళ్ళు సపోర్ట్ చేసి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఉన్న కౌన్సిలరు, రన్నింగ్ కౌన్సిలరే ఇక్కడి నుంచి పోటీ చేయలేదంటే మీరందరూ మనసులో అందరూ అర్థం చేసుకోవాలా మీరు. నేను చారి కుటుంబానికి నిజంగా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా. కలిసి రండి, కలిసిమెలిసి పనిచేద్దాం. ఇప్పటికైనా మీకు నేను తప్పుగా అనుకోవద్దు, మీకు పాదాభివందనం చేసి పిలుస్తున్నా నేను, దేవుడి సాక్షిగా పిలుస్తున్నా నేను. మీకు పార్టీలో మంచి నామినేటెడ్ పోస్టుల్లో నీకు హోదాకు తగ్గట్టుగా కౌన్సిలర్ కన్నా మంచి పోస్ట్ ఇచ్చి చూసుకునే బాధ్యతగా ఒక తమ్ముడుగా ఉంటాను, ఒక పెద్దోడి.
సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి వార్డు ఓటర్లందరికీ నా నమస్కారం. ఇందాక బిఎల్ఆర్ గారు ఈ వార్డులో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితిని అంతా తెలియజేసిండ్రు. కాబట్టి ఇందాక బిఎల్ఆర్ గారు మీకు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో జరిగిన పరిణామాలన్నీ కూడా వివరించిండ్రు. ఇక్కడ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి వార్డు ఓటర్లందరికీ నా నమస్కారం. ఇందాక బిఎల్ఆర్ గారు ఈ వార్డులో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితిని అంతా తెలియజేసిండ్రు. కాబట్టి ఇందాక సుబ్బారావు గారిని తీసుకుని కానీ ఈ వార్డులో ఉన్న నాయకత్వం ద్వారా కానీ ఏనాడైనా బిఎల్ఆర్ గారి దగ్గరికి కానీ మా దగ్గరికి కానీ రావచ్చు. వార్డులో ఉన్న సమస్యలు కానీ ఏవైనా తప్పకుండా తీర్చుకుందాం.
వాటికి ఎల్లప్పుడూ మేము ఎమ్మెల్యేగా వారు, ఎంపీగా నేను ఎప్పుడు తోడుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి సుబ్బారావు గారిని భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీని హస్తం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని 22వ వార్డు సభ్యులందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.
బిఎల్ఆర్ అన్నగారు నేను ఊహించని టికెట్ వచ్చింది. వాస్తవానికి సమీకరణాలతో వారు చెప్పారు, అది నిజం. నేను అన్నగారిని సాయంత్రం కలిసి, అన్నగారు మరి మనం మీరు నా మీద పెట్టిన బాధ్యత నేను గెలిచి రావాలంటే చక్కగా అన్నగారిని చారి గారు కూడా వారు సంతృప్తి చెందాలి, వారికి మంచి అవకాశాన్ని కల్పించండి.